ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాంచమజనాయంత దేవస్థాం విశ్వరూపాం పశోదనాంత స్నానముదృశమూర్జుదుహాన ధనుర్వాగస్మాన్ వసస్సదయాత్. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయనే నమో నమః. గోత్రోభవస్య
భరద్వాజ గోత్రం,
భరద్వాజ గోత్రోభవస్య నామధేయస్య శ్రీనివాస శ్రీనివాసరాజు నామధేయస్య
శ్రీనివాసరాజు, రాజు, లక్ష్మి, లక్ష్మి,
లక్ష్మీ నామధేయస్య పృథ్వీరాజ్ నామధేయస్య సాయి మనోజ్ నామధేయస్య తోకశెట్టి సాయి నిహార్ నామధేయస్య శ్రీవత్స గోత్రోభవస్య
పృథ్వీరాజ్, సాయి మనోజ్, శ్రీవత్స ఫాదర్ పేరు మురళీధర్ రాజు,
లోడేధర్ రాజు నామధేయస్య కీర్తి నామ్ని
కీర్తి, యజ్ఞి, యజ్ఞ, యజ్ఞ.
ప్రజ్ఞ ప్రజ్ఞా నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ కార్తీక మాస మొదటి సోమవార సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంగౌ మంగళ నీరాజనం. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. గోత్రోభవస్య శ్రీవత్స గోత్రోభవస్య నామధేయస్య కీర్తియేషులు సాయి నిహార్ నామధేయస్య అమ్మా నాన్న నదుల పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తియేషులైన సాయి నిహార్ గారి జన్మదిన సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. వస్త్రం సమర్పయామి. ఉత్తరీయం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. హరిద్వార్ చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పాంజాన్ పుష్పమాలాన్ సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక వాసాయ నమో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఇది మంగళ నీరాజనం దర్శయామి. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథుల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము కార్తీక మాసము శుక్లపక్షము ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున హైదరాబాద్ మరియు యుఎస్ఏ అమెరికా వాస్తవ్యులు శ్రీవత్స గోత్రోభవస్యులు కీర్తిశేషులు సాయి నీహార్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ వారి ఆశీస్సులతోటి తల్లిదండ్రులు అందించినటువంటి తోకచిచ్చు మురళీధర్ రాజు గారు, కీర్తి గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అనాథుల ఆశీస్సులు వెళ్ళవెల్ల వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీ యొక్క కుటుంబ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించవచ్చు.
నా పేరు శ్రీనివాసరాజు అండి. మా తమ్ముడి కొడుకు సాయి నీహార్ బర్త్డే సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశామండి ఇక్కడ. మరియు ఇక్కడ శివాలయం ఇవాళ మంచిగా ఉందండి. గుడి కూడా కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పూజలు చేయించాము మా తమ్ముడి కొడుకు పేరు మీద. మరియు అన్నదానం చేసాం పైన. ఇక్కడ అనాథాశ్రమం బాగా డెవలప్ అయిందండి. ఒకనొకప్పుడు చిన్న రేకులుగా ఉండి అభివృద్ధి చెంది ఈరోజు పెద్ద బిల్డింగ్ స్థాయికి ఎదిగింది. చాలామంది దాతలు అన సహాయం చేయటం వల్ల ఈ కార్యం ఈ స్టేజ్కి వచ్చింది. ఇంకా మనం దీన్ని డెవలప్ చేసి ఇంకా డెవలప్ చేయాల్సిందిగా, ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.